హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నేను పెళ్లిలో తంతు భాగంగా ఒక్కొక్కటి షేర్ చేస్తూ ఉన్నాను కదా మీకు. అందులో భాగంగా ఈరోజు అబ్బాయిని పెళ్లి కొడుకు చేయడము, నాంది నాంది కూడా ఎప్పుడు సత్రంలో జరిపించుకుంటాము. కానీ ఈసారి బాగా టైం కలిసి వస్తుంది అని ఇంట్లోనే జరిపించుకున్నామండి. నాంది ఇంట్లోనే పెళ్లి కొడుకుని చేసేసి, పెళ్లి కొడుకుని చేస్తూ ఒకవైపు నాంది చేస్తూ మొదట అందరినీ కూర్చోబెట్టి అన్న వదినని, చిన్నన్న పెద్దన్న అందరినీ, తోడు పెళ్లి కొడుకు అందరినీ కూర్చోబెట్టి నలుగు పెట్టాము. అమ్మ నాన్న, మా అమ్మ నాన్న, అన్న వదినలు ఇద్దరు, పెళ్లి కొడుకు, తోడు పెళ్లి కొడుకు అందరినీ ఈ విధంగా ముగ్గు వేసి అందరూ సరదాగా ఆట పట్టిస్తూ ఆడపడుచులకు దండిగా కట్నం ఇవ్వాలి అంటూ బాగా ఏడిపిస్తూ వాళ్ళని మేము నలుగు పెట్టాలంటే మీరు మాకు దండిగా అన్నీ ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి హారతికి అన్నట్టుగా ఏడిపిస్తూ, అదే వడ్లుని దంచుతాం కదా, దంచి ఆకాశం వైపు మూడు సార్లు చూపించి ఆ తర్వాత వాళ్ళని గుడ్డపరచమని అందరూ బంగారు ఉంగరాలన్నీ అందులో వేస్తే దాంతో మనం వడ్లు చెరుగుతాం కదా, అందరికీ తెలిసిన తంతే, కాకపోతే మళ్ళీ నేను చెప్తున్నాను. ఆ విధంగా చేసి అందరికీ సరదాగా ఎవరికి బంగారం దొరుకుతుందా అన్నట్టు వాళ్ళ దగ్గర చెప్పి తమాషా తమాషాగా నవ్వుకున్నాము. బంగారం ఈ విధంగా చెప్పాను కదా ఇంతకుముందే, ఆ విధంగా చెరుగుతూ వచ్చాము. చాలా అంటే చాలా సరదాగా అందరం కలిసి ఎవరికి బంగారు ఉంగరం ఎవరు ఎవరి దగ్గర పడుతుంది అన్నట్టు ఆ విధంగా వడ్లను చెరుగుతూ వాళ్ళు వాళ్ళు పట్టుకొని ఎవరి ఎవరి చేతిలో పడింది వాళ్ళ అదృష్టవంతులు అన్నట్టు తమాషా తమాషాగా ఇద్దరు అన్నల దగ్గర హారతికి డబ్బులు ఖచ్చితంగా వసూలు చేయాలి అంటూ పాట పాడుతూ వాడిని ఒకటే సందడి అల్లరి చేసాం బాగా. మీ అందరూ కూడా పెళ్ళిళ్ళు ఇలానే చేస్తారా? మా ఇంటి ఆనవాయితీ ఇలానే నాంది రోజు నలుగులు పెట్టడం. నేను, మా అన్నయ్య కూతురు, మా చెల్లెలు, ఇంకొక అన్నయ్య కూతురు, నలుగురు ఆడపడుచులం ఇంటికి అందరం కలిసి ఇలాగే ఓ గలాట చేసాం బాగా. ఆ తర్వాత పెద్దవాళ్ళకి నాంది ప్రారంభించే ముందు పెద్దవాళ్ళకి నమస్కారం చేసుకుని వాళ్ళకి పాద పూజలు చేసి బట్టలు ఇవ్వడం మన ఇంటి ఆనవాయితీ. అందువల్ల పెద్దవాళ్ళని కూర్చోబెట్టి నాందికి మొట్టమొదటి వినాయకుడి పూజ తర్వాత వాళ్ళు లేచి వచ్చి, అన్న వదినలు అందరూ లేచి వచ్చి, పెద్దవాళ్ళంటే మా అమ్మ నాన్న, ఆ తర్వాత ఇంకొకరు అత్తామామలు ఉన్నారు వాళ్ళు, ఆ తర్వాత మా అమ్మ అంటే పెద్దమ్మ, ఆ పెద్దమ్మకి బట్టలు పెట్టి అందరి చేత ఆశీర్వాదం తీసుకున్నారు. మొదట మేనమామ నలుగు అది కూడా పెట్టేసి ఆ అబ్బాయికి బట్టలు ఇచ్చి అవి జరుగుతూ ఒకవైపు అవి జరుగుతూ ఉన్నాయి, ఇటువైపు నాందిలో ప్రారంభం. ఇవన్నీ కూడా కాస్త టైం పట్టింది ఆ రోజు. అంటే మరుసటి రోజు సత్రానికి వెళ్ళాలంటే ముందుగా ఇవన్నీ తంతులు చేసుకున్నామంటే ఈజీగా ఉంటుందని ఇది మా అమ్మ నాన్న వీళ్ళు వీళ్ళకి నమస్కారం పాద పూజలు చేసి నమస్కారం చేసుకుని బట్టలు పెట్టారు. అదేవిధంగా ఇంకొకరు అత్తామామలు వాళ్ళకి, మళ్ళీ మా మేనత్త ఆమెకి, అందరికీ బట్టలు పెట్టి నమస్కారం చేసుకున్నారు. నేను అబ్బాయి అబ్బాయి పేరు అమ్మాయి పేరు వచ్చేటట్టుగా ఒక చిన్న పాట కూడా పాడాను పెళ్లి కొడుకుని చేసేటప్పుడు. అది కూడా కుదిరితే ఇప్పుడు వినిపిస్తాను. మీ అందరూ ఎలా ఉందని మాత్రం ఖచ్చితంగా కమెంట్స్లో షేర్ చేయాలి. అందరూ సరదా సరదాగా హల్దీకి చేసిన అలంకరణ అలాగే ఉండింది. ఆ పక్క రోజే కదా నాంది కూడా చేసుకుంటూ ఆ డెకరేషన్తోనే అంతా కొనసాగింది. ఈ విధంగా బాగా చేసినామండి, బాగా జరిగింది పెళ్ళి. ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా జరిగింది. అమ్మా నాన్నకి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత అదో ఎదురుగా కూర్చున్నారు కదా అత్తామామలు వాళ్ళు, వాళ్ళకి నమస్కారం చేసుకుని అన్నీ చేశారు. బాగా జరిగిందండి. నాందీలంటే మన పెద్దవాళ్ళని స్మరించుకోవడం అన్నమాట. వాళ్ళని స్మరించుకుంటూ నాందికి వాళ్ళందరూ ఆహ్వానించినట్టు పెళ్ళికి ముందు వాళ్ళని ఆహ్వానం పలుకుతూ నాంది కార్యక్రమం మంత్రోచ్చారణలతో జరుగుతుంది. చాలా అంటే చాలా బాగా జరిగింది. అది కూడా అంటే మనకు ముందు రోజు చేసుకొని వెళ్ళొచ్చు, సత్రంలో కూడా చేసుకోవచ్చు. అంత హడావిడి ఎక్కువ ఉంటుందని ఇక్కడ చేసుకున్నాం అనుకోండి, ప్రశాంతంగా ఫంక్షన్కి వెళ్ళి అక్కడ బాగా జరిపించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇక్కడ జరిపి ఇక్కడ చేయడం జరిగింది. ఈమె మా అమ్మ, పెద్దమ్మ అంటే అన్నయ్య వాళ్ళ అమ్మ, ఇద్దరు ఆమెకి నమస్కారం చేసుకుని వాళ్ళిద్దరూ బట్టలు ఇచ్చారు. పెద్దవాళ్ళకి చెప్పాను కదా నాందిలో నమస్కారాలు అన్నీ అయిన తర్వాత నాంది ప్రారంభం. ఈమె మా మేనత్త. చెప్పాను కదా అందరికీ నమస్కారం చేసుకున్న తర్వాత నాంది ప్రారంభమైంది. నాందితో పాటు పెళ్లి కొడుకుని చేసి మా అన్న కొడుకు డ్రెస్ వేసుకొచ్చిన తర్వాత చాలా బాగా హడావిడి చివరిలో చూడండి డాన్స్ అంతా వేసినారు. మా అత్త కోడలు దుమ్ము దుమ్ముగా మా అన్నయ్య మా అత్త కోడలు కలిసి ఒక చిన్న స్టెప్ కూడా వేశారు. అది కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. ఎలా ఉండిందో మాత్రం పెళ్లి వేడుకలన్నీ నాకు కమెంట్స్ రూపంలో చెప్పండి. Thank you.